తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే పీపీఎల్ రద్దు చేసిన మూలాన మొత్తం భారతదేశంలోనే కూడా చెడ్డ పేరు వచ్చింది. భారతదేశ ప్రభుత్వానికి కూడా మా కేంద్ర మంత్రివర్యులు కూడా అడిగారు, మీ స్టేట్లో ఏంటి ఏదో పీపీఎల్ రద్దు చేశారని నిజమేనా అని. అంటే కేంద్ర ప్రభుత్వంలో ఉన్న మంత్రిత్వ శాఖలు కూడా ఆశ్చర్యపోయినటువంటి పరిస్థితి ఉంది అధ్యక్ష. ఈ పీపీఎల్ రద్దు, అట్లాగే ఎప్పుడైతే పీపీఎల్ రద్దు చేశారో ఫారెన్ ఇన్వెస్టర్స్ కానీ లేకపోతే బయట నుంచి కొత్తగా ఇన్వెస్ట్మెంట్స్ పెట్టి ఈ పవర్ సెక్టార్లో పెడదామనుకున్న వాళ్ళు ఎవరు ముందుకు రారు. ఎందుకంటే మొత్తం నమ్మకాన్ని ద్రోహం చేసిన వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి గారు అధ్యక్ష. ఇది ఒక్కటే కాకుండా అందరికీ తెలుసు వినియోగం పెరిగింది కానీ ఉత్పత్తి లేదు. అరే ఇది అసలు జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజలు ఏ విధంగా ఓటు వేశారో ఇప్పుడు చింతించవలసిన అవసరం వచ్చింది. మనందరి బాధ్యత తప్పనిసరిగా వాళ్ళకి తెలియజేయవలసిన అవసరం అయితే మాత్రం తప్పనిసరిగా ఉంది అధ్యక్ష. ఎందుకంటే కొత్త ఉత్పత్తి లేకుండా చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి. ఇటువంటి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు అట్లాగే మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్ గారు వారు ఏదైతే ప్రవేశపెట్టిన బిల్లు మాత్రము మంచి ఇన్సెంటివ్స్ తోటి రెన్యూబుల్ ఎనర్జీ ప్రవేశపెట్టిన బిల్లుని పూర్తిగా సమర్థిస్తూ అధ్యక్ష. ఇంకొక విషయం చెప్పాలి అధ్యక్ష, జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వ హయాంలో ఓన్లీ 5 years ఆయన జీవిత కాలంలో 30 సంవత్సరాలు ఆయనే ఉంటారని ఊహలు కన్నారు. మళ్ళీ పొరపాటుని కూడా రాష్ట్ర ప్రజలు అర్థం చేసుకోవాలి, ఇటువంటి దుర్మార్గపు ప్రభుత్వాన్ని ఎన్నుకున్నారు ఇదివరకు, దయచేసి ఆ తప్పు మళ్ళీ ఎప్పుడు చేయకూడదు. 9 times పెంచిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారి హిస్టరీలో మిగిలిపోతారు. ఫెర్రో అల్లాయ్స్ యూనిట్ల అధ్యక్ష, పాపము ఫెర్రో అల్లాయ్స్ ఎన్నో కంపెనీస్ గోల గోల చేసి అయ్యా మా ఫ్యాక్టరీ మూసేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది, ఇది విపరీతమైన రేట్లు పెంచేశారు, ఎక్కడా కూడా లేనటువంటి రేట్లు పెంచేసిన వలన ఫ్యాక్టరీస్ మూతపడిపోయిన పరిస్థితి ఉంది అధ్యక్ష. అధ్యక్ష, మీ ద్వారా నేను రవికుమార్ గారిని, మంత్రివర్యుల్ని కోరుతున్నాం, ఆ ఫెర్రో అలాయ్స్ని కూడా కొంచెం రివైవ్ చేయవలసిన అవసరం ఉంది అధ్యక్ష. ఫెర్రో అలాయ్స్ అంటే అధ్యక్ష 90% రా మెటీరియల్ is power అధ్యక్ష. 90% రా మెటీరియల్ పవర్ అయినప్పుడు ఈయన పెట్టకుండా 9 రెట్లు పెంచేసి, అదొకటే కాదు అధ్యక్ష, మా IT companies కూడా, నేను IT parks association ప్రెసిడెంట్గా ఉన్నాను విశాఖపట్నంలో, వాళ్ళు కూడా అరే సార్ ఇంత దారుణంగా పెంచేస్తున్నారు, దారుణం అని చెప్పినా మాట్లాడితే లోపల వేసేస్తాడేమో అని చెప్పి కిక్కురు మనకుండా ఊరుకున్నాం అధ్యక్ష. ఏమీ చేయలేనటువంటి నిస్సాయిత స్థితి. కాబట్టి దయచేసి వీరికి కూడా కొంచెం చూడవలసిన అవసరం ఉంది అధ్యక్ష. ఇంకా డొమెస్టిక్ ఒక్క విషయం ఉంది అధ్యక్ష. డొమెస్టిక్లో ఎలక్ట్రిసిటీ పోల్ ఒక ప్లేస్ నుంచి ఇంకొక ప్లేస్ మార్చాలంటే ప్రాక్టికల్గా మనమైతే సొంతంగా చేసుకుంటే అధ్యక్ష కేవలం ఆ పోల్ కాస్ట్, లేకపోతే ఏదైనా పాడైపోతే బెండ్ అయిపోతే దాని ఏదో కొత్త పోల్ కాస్ట్, చిన్న ట్రాన్స్పోర్టేషన్ ఛార్జెస్ అవుతాయి అధ్యక్ష. కానీ ఈ పవర్ బిల్స్ మాత్రం అధ్యక్ష షిఫ్టింగ్ ఆఫ్ ఎలక్ట్రిసిటీ పోల్స్కి అయితే లక్షల రూపాయలు వేసేస్తున్నారు. ఎందుకు బాబు అంత అవ్వదు కదా అన్న, లేదండి మా రూల్స్ అండి అంటున్నారు. ఏ రూల్స్ అన్నీ కొంచెం మార్చవలసిన బాధ్యత మంత్రివర్యులు తీసుకోవాలి.
గుడ్ సజెషన్,
ప్రజలకి ఏదైతే నిజంగా ఎంత ఖర్చు అవుతుందో అంత ఖర్చు తీసుకోమనండి అధ్యక్ష. అంతేగాని రూల్స్ ప్రకారం పాటిస్తే చాలా ఇబ్బందులు పడిపోతారని మీ ద్వారా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు ధన్యవాదములు అధ్యక్ష.
చాలా మంచి పాయింట్ చెప్పారు. ఇప్పుడు మంత్రి గారి సమాధానం.
సార్ స్పీకర్ సార్, మొదటగా సభ్యులు పార్థసారథి గారు.